Hi friends, welcome to our channel Swechith Media.
Nandamuri నటసింహం Balakrishna హీరోగా నటిస్తున్న లేటెస్ట్ అవైటెడ్ చిత్రం Akhanda 2 అందరికీ తెలిసిందే. భారీ అంచనాలు సెట్ చేసుకున్న ఈ సినిమా నుంచి అభిమానులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవైటెడ్ ఫస్ట్ సింగిల్ ఇప్పుడు వచ్చేసింది. మరి ఈ సాంగ్ మాత్రం అంచనాలకు ఏమాత్రం తీసిపోకుండా ఉందనే చెప్పి తీరాలి. కంప్లీట్గా Thaman అప్డేట్ చేసిన ట్యూన్తో దుమ్ము లేపేశాడని చెప్పాలి. మరింత పదునైన పదాలతో సరికొత్త విజువల్స్ మేకర్స్ ఈ పాటను అద్భుతంగా ప్రజెంట్ చేయడం జరిగింది. ఇక అఘోర గెటప్లో బాలయ్య కొత్త అవతారం తనపై చూపించిన మాస్ విజువల్స్ అన్ని ఫ్యాన్స్కి మరోసారి ఫీస్ట్ ఇచ్చేలా ఉన్నాయి. సో మొత్తానికి Akhanda 2 మాత్రం ఫస్ట్ సింగిల్ క్రేజీ హిట్ అనే చెప్పాలి. నాకైతే సాంగ్ వింటుంటే గూస్ బంప్స్ వచ్చాయి ఫ్రెండ్స్. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నందమూరి నటసింహం Balakrishna హీరోగా నటిస్తున్న లేటెస్ట్ అవైటెడ్ చిత్రం Akhanda 2 అందరికీ తెలిసిందే. భారీ అంచనాలు సెట్ చేసుకున్న ఈ సినిమా నుంచి అభిమానులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవైటెడ్ ఫస్ట్ సింగిల్ ఇప్పుడు వచ్చేసింది. మరి ఈ సాంగ్ మాత్రం అంచనాలకు ఏమాత్రం తీసిపోకుండా ఉందనే చెప్పి తీరాలి. కంప్లీట్గా Thaman అప్డేట్ చేసిన ట్యూన్తో దుమ్ము లేపేశాడని చెప్పాలి. మరింత పదునైన పదాలతో సరికొత్త విజువల్స్ మేకర్స్ ఈ పాటను అద్భుతంగా ప్రజెంట్ చేయడం జరిగింది. ఇక అఘోర గెటప్లో బాలయ్య కొత్త అవతారం తనపై చూపించిన మాస్ విజువల్స్ అన్ని ఫ్యాన్స్కి మరోసారి ఫీస్ట్ ఇచ్చేలా ఉన్నాయి. సో మొత్తానికి Akhanda 2 మాత్రం ఫస్ట్ సింగిల్ క్రేజీ హిట్ అనే చెప్పాలి. నాకైతే సాంగ్ వింటుంటే గూస్ బంప్స్ వచ్చాయి ఫ్రెండ్స్. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.